లక్ష్మి గారు, మనం జల్లగా ఆ వినాయకుడిని ఇంట్లోనే పెట్టుకుంటాము. అపార్ట్మెంట్లో అయితే అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో, లేదంటే గుడి అయితే గుడి, వాటికి నియమాలు వేరేగా ఉంటాయి. మన ఇంట్లో పెట్టుకున్నప్పుడు వినాయకుడిని రెండో రోజు కదపాలా, మూడో రోజు కదపాలా, ఐదో రోజు కదపాలా?
ఇది ఎలా ఉంటుందంటేనండి, ఇది వారి వారి సంప్రదాయాన్ని బట్టి ఉంటుంది, ప్రాంతాచారాన్ని బట్టి ఉంటుంది, ఇంటి ఆచారాన్ని బట్టి కూడా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు మనకి ఇటువైపు చూస్తే మనం ఎలుక వాహనంగా పెట్టుకుంటాం కదా అనింజుడు అనుకొని, అటువైపు ఉత్తరాదిని చూస్తే కనుక వారందరూ కూడా సింహాన్ని వాహనంగా పెడతారు.
ఉమ్. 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 అవునా అండి?
ఆయనకి పంచముఖాలు పెట్టి సింహంగా వాహనంగా పెడతారు.
ఆహా. ఉమ్.
అది ప్రాంతాచారం.
ఉమ్.
అదేవిధంగా ఇప్పుడు ఒకరోజు చేసి ఇంట్లో చేసేటటువంటి వాళ్ళు కూడా నవరాత్రులు చేసేవాళ్ళు ఉంటారు, గణపతి నవరాత్రులు.
ఉమ్.
అలా నవరాత్రులు చేసేటటువంటి వాళ్ళకి ఏంటంటే సరి సంఖ్యతో రాత్రులు ఉండాలని చెప్తారు పెద్దలు.
ఉమ్.
ఇప్పుడు మనం చూడండి, ఖైరతాబాద్ గణపతి తీసుకుందాం, తీసుకుంటే వాళ్ళు కూడా చూడండి పదకొండో రోజున కదా నిమజ్జనం, అంటే పది రాత్రులు, అంటే సరి సంఖ్యతో రాత్రుళ్ళు ఉండాలి, బేసి సంఖ్యను నిమజ్జనం చేయాలి.
ఉమ్. అవునండి. ఉమ్. ఉమ్. హుహు.
అది రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఎప్పుడైనా కానీ అది అది ఇంట్లో సంప్రదాయాన్ని బట్టి ఉంటుంది.
హుహు. హ్మ్.
ఒక్కరోజు కూడా పెట్టుకొని ఉదయం పూజ చేశారనుకోండి, మధ్యాహ్నంకి ఉద్వాసం చెప్పేసేటటువంటి వాళ్ళు ఉంటారు, ఎందుకంటే మాకు పరిస్థితి కుదరదండి అని.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా లేదండి పొద్దున చేస్తాము, రాత్రి చేస్తాము, మర్నాడు చేస్తాము అనేటటువంటి వాడు.
హ్మ్.
మర్నాడు కూడా అప్పుడు మూడో పూట అవుతుందండి, మర్నాడు పొద్దున కూడా చేసి అప్పుడు మేము ఉద్వాసం చెప్తాము అనేటటువంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్. హుహు.
పొద్దున్న చేసి మళ్ళా సాయంత్రం ప్రదోష వేళ పూజ చేసి, ప్రదోషానికి ఉద్వాసం చెప్పకూడదు కాబట్టి రాత్రికి మళ్ళా కొంచెం పునఃపూజ చేసి ఉద్వాసం చెప్పేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇట్లా రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒకటి చెప్పాను అనుకోండి, ఈవిడింటి ఆచారాన్ని మా ఇంట్లో పెడుతున్నారు అంటారు కామెంట్లో.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పి ఎవరి ఇంటి ఆచారాన్ని ఎప్పుడైతే మన ఇంటి ఆచారాన్ని మనకు తెలీదో, మన పూర్వీకులు ఎవరైతే ఉంటారో పెద్దవాళ్ళు, వాళ్ళని అడగాలి.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఏమండి మా పెద్దవాళ్ళు ఎవరు లేరు, గతించారండి అనేటటువంటి వాళ్ళు కూడా నన్ను అడుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, మీ ఇంటి బ్రహ్మగారు ఉంటారు కదా పురోహితుల వారు, వారిని అడిగితే మన ఇంటి సంప్రదాయాలు ఏంటో ఒక్కసారి మనమైనా మర్చిపోతాం, వాళ్ళు అసలు మర్చిపోరు.
హ్మ్. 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 హ్మ్.
అవునా?
అవునండి.
అటువంటి వాళ్ళని అడిగినా కూడా చెప్తారు.
అలా.
అలా ఒక్కరోజైనా పెట్టుకోవచ్చు, సందేహం ఏమీ లేదు.
హ్మ్.
మనం ఒక్కరోజైనా పెట్టుకొని ఉద్వాసం చెప్పేసి మర్నాడు మనకి ఏదైనా కుదిరితే ఏదైనా చెరువుల్లో కానీ కాలువల్లో కానీ వెళ్ళి కలిపే పరిస్థితి ఉంటే కలుపుకోవచ్చు.
హ్మ్.
లేని పక్షంలో చక్కగా మనకంతా మండపాలు ఉంటున్నాయి, ఆ మండపాల దగ్గర తీసుకెళ్ళి ఇవ్వచ్చు
హ్మ్. లేదంటే ఇంట్లోనే బకెట్‌లో వాటర్ పోసుకొని వాటిలోనే కలిపేసుకోండి.
చక్కగా. మేము ఇదివరకు అలాగే చేసేవాళ్ళం.
హ్మ్.
అపార్ట్మెంట్ ఇప్పుడు మా ఇంటి దగ్గర పెద్దగా చేస్తున్నారని నేను పోయినసారి ఇచ్చాను, కానీ ఇదివరకు అంతే చేసేవాళ్ళం, బకెట్లోనే పోసి ఆ నీళ్లు తీసుకెళ్ళి మొక్కల్లో వేసేవాళ్ళం.
హ్మ్. బకెట్‌లో పె ఆ! మొక్కలకేసుకొని. హ్మ్.
పూర్వం అండి ఇంకొకటి కూడాను, ధాన్యపు గాదెలు ఉంటాయి చూసారా, దాంట్లో పెట్టేసేవాళ్ళు కూడా.
హ్మ్. హుహు.
ధాన్యపు గాదెలు. గణపతి ఏమిటమ్మా, పృథ్వీతత్వం కదా, పృథ్వీతత్వం మూలాధారంకి గణపతి అధిపతి కదా.
అవునండి. హ్మ్. హ్మ్.
మనం మూలాధారంలో పెట్టుకుని గణపతిని మనం ఆరాధించాలని చెప్తారు.
హ్మ్.
పృథ్వీతత్వం ఆయన ఎక్కడి నుంచి మట్టి తీసుకొచ్చా, మనం మట్టి అంటే ఏ మట్టి, పుట్టమన్ను తీసుకొచ్చి చేయమని చెప్తారు.
హ్మ్.
ఆ మట్టిని తీసుకొచ్చిన చోట మళ్ళీ దాంట్లోకే కలుపుతున్నాం, అంటే మనం కూడా అక్కడి నుంచే వచ్చాం, అక్కడికే వెళ్తానికి సంకేతం రా అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం కనిపెట్టలేకపోతున్నాము.
హ్మ్.
అయితే ఈ మ ఈ పొలాలు ఉంటాయి చూసారా, కొంతమందికి ఏమంటే మాకు రెండు సంవత్సరాల నుంచి సరిగ్గా పండట్లేదు అంటూ అంటూ ఉండేవాళ్ళు.
అవునండి. హ్మ్.
అంటూ ఉన్నప్పుడు అలాంటప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే ఈ పొలాల్లో తీసుకెళ్ళిపోయి వాళ్ళు నీళ్లు పెడతారు కదా, దాంతో అక్కడ కలిపేస్తారు, చక్కటి పంటలు పండుతాయి.
హ్మ్. హుహు.
అలా కూడా చేయవచ్చు.